అందరికీ నమస్కారం. ఇవాళ పాలకొల్లులో వనభోజనాలకి ఇన్వైట్ చేసిన కాపు సంఘానికి చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాధారంగా మిత్రమండలి సభ్యులు, రంగా గారి అభిమానులు వీళ్ళందరూ కలిపి ఇన్వైట్ చేశారు. చాలా బ్రహ్మాండమైన సపోర్ట్ ఇచ్చారు ప్రోగ్రామ్స్లో. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే శ్రీరామ్ గారు, one of the member of committee, Kapu వనభోజనాలకి చాలా అమోఘంగా ఆర్గనైజ్ చేశారు. Thanks అండి ఇన్వైట్ చేసినందుకు. అది ఏదన్నా ఈ అభిమానం కానీ ఏదన్నా కానీ రంగా గారి కోసం అభిమానం, ఆయన ఆశయ సాధనాల్ని ముందు తీసుకెళ్లాలని చెప్పి కంకణం కట్టుకుని వాళ్ళనే పబ్లిక్ లైఫ్లో ఎంటర్ అవుతున్నాను. దానికి అందరి ఆశీస్సులతో ఇవాళ నుంచి నేను ముందుకెళ్తాను. రాధారంగ మిత్రమండలికి సంబంధించిన ప్రోగ్రాములు కానీ, రంగా గారికి సంబంధించిన ప్రోగ్రాములు కానీ ఏదన్నా కానీ తప్పకుండా పార్టిసిపేట్ చేస్తాను. ఎలాంటి చారిటబుల్ ఇదన్నా నేను తప్పకుండా సపోర్ట్ చేస్తాను. అది చెప్పుకున్నా.
మేడం, మేడపాడు నుంచి ఈయన సార్ మాట్లాడుతూ మీరు బందర్ నుంచి ఎన్నిక కావాలని కోరారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఏ విధంగా మేడపాడులో ఆయన మాట్లాడుతూ బందర్ నుంచి మీరు ఎంపీగా ఎన్నిక కావాలని ఆయన మాట కింద చెప్పారు.
ఏంటండి అంతా దేవుడి దయ అండి. ఆ టైం అప్పుడు కలిసి వస్తే ఇంకా పొలిటికల్ డెసిషన్ అనేది ఇంకా తీసుకోవటం అనేది చెప్పాను కదండి. రాధారంగ మిత్రమండలి పెద్దాళ్ళు ఉన్నారు, వాళ్ళందరితో సలహాలు చేసుకుని వాళ్ళ సజెషన్ మేరకు రమ్మంటే వస్తాను. ఏ పార్టీ అనేది కూడా వాళ్ళ సజెషన్ మేరకే నేను డిసైడ్ చేసుకుంటానండి.
Thank you నాన్న.
అది.
Close close.